సో ఇది ఎంత Baahubali set, right? So back side Kashmir set అనమాట అది. సో ఫ్రంట్లో కూడా మన మూవీస్లో చూస్తుంటాం కదా, చిన్న సెటప్లు కానీ, తిరునాళ్ళలో ఫైట్స్ కానీ, అలాంటి సీన్స్ అన్నీ కూడా ఇలాంటి చోట తీస్తూ ఉంటారు, రైట్? చిన్న బస్ స్టాండ్ సెట్లు, దీని బస్ స్టాండ్ సెట్. సో ఇవన్నీ కూడా ఇక్కడ అనమాట, right? So finally we are leaving Baahubali set, right? మా వాడు సీరియస్గా, మా వెంకటేష్ సీరియస్గా ఎంక్వైరీ చేశాడు, నెక్స్ట్ మేము ఎటు వెళ్ళాలి ఏంటనేది. మేము ఫస్ట్ టైం వచ్చాం కదా, మాకు పెద్దగా అవేర్నెస్ లేదనమాట. సో మీరు లంచ్ చేయాలనుకుంటే లంచ్ చేయండి, లేదంటే సో బస్సెస్ వచ్చాయి కదా, సో రెడ్ బస్లో మిమ్మల్ని బాహుబలి సెట్ ఇంకోటి ఉంది, పెద్ద సెట్, బ్యాండ్ సెట్. సో ఆ సెట్కి తీసుకెళ్తాం, అక్కడే మీరు లంచ్ చేయాలని చెప్పేసి చెప్పారనమాట, రైట్? సో మేము బస్ మారాల్సిన సమయం ఆసన్నమైంది.
Hey, this is nice, huh?
So this is actually Christmas sets అండి ఇవి. బాగుందట, మా వాడికి నచ్చింది బాగా. ఇదిగోండి Eiffel tower set, right? So ఇదిగోండి రెడ్ ఫోర్ట్ కోర్ట్ ఉంటుంది చూసారా, ఆ సీన్ లాంగ్లో. సో నా స్పెక్ట్స్ తీసుకున్నాడు వాడికంట, ఈఫిల్ టవర్లో తీసినట్టుగా పనోరమా షాట్ తీయాలట ఇలాగా తీసుకుని. సో ఇది అలా బాగుందని వచ్చి తీయమన్నాడు. సో నేను మళ్ళీ వచ్చేసి తీస్తాను మేడం, ఒక్క సెకండ్.